ఏపీలో నిరుద్యోగులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న mega dsc notification విడుదలైంది. ఏకంగా 16,347 పోస్టులతో భారీ నోటిఫికేషన్ను ఏపీ ప్రభుత్వం విడుదల చేసింది. ఈరోజు ఉదయం 10 గంటల నుంచే డిఎస్సి దరఖాస్తులను కూడా స్వీకరించనున్నారు. దరఖాస్తుల స్వీకరణకు అభ్యర్థులు csc.ap.gov.in, apdsc.apcfss.in వెబ్సైట్ల ద్వారా అప్లికేషన్లను స్వీకరిస్తారు. మే 15వ తేదీ వరకు ఈ అప్లికేషన్ల స్వీకరణ కార్యక్రమం జరుగుతుంది. ఫీజు ఆన్లైన్లోనే చెల్లించాల్సి ఉంటుంది. ప్రభుత్వం ఈ పరీక్షలు ఎలా ఉంటాయో మాక్ టెస్టులు కూడా నిర్వహిస్తోంది. ఈ మాక్ టెస్టులు మే 20వ తారీఖు నుంచి చేపడతారు. అనంతరం హాల్ టికెట్స్ను మే 30వ తారీఖు నుంచి జారీ చేస్తారు. డిఎస్సి పరీక్షలను జూన్ 6 నుంచి నెల రోజుల పాటు జరపనున్నారు. జూలై 6వ తారీఖు వరకు డిఎస్సి పరీక్షలు జరుగుతాయి. అన్ని పరీక్షలు పూర్తయిన తర్వాత రెండో రోజు ప్రాథమిక కీని విడుదల చేస్తారు. అభ్యంతరాలను 7 రోజుల్లో స్వీకరిస్తారు. అనంతరం తుదికి విడుదల చేస్తారు. తుదికి విడుదలైన 7 రోజుల్లోనే మెరిట్ జాబితాను ప్రకటిస్తామని ప్రభుత్వం చెబుతోంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు సీఎం చంద్రబాబు నాయుడు 75వ పుట్టినరోజు సందర్భంగా రాష్ట్ర ప్రజలకు ఈరోజు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నామని మంత్రి నారా లోకేష్ ట్వీట్ చేశారు.